ఈ నెల పదిహేనవ తేదీ ఉమ్మడి కృష్ణా జిల్లా నూజివీడు నియోజకవర్గంలో నూజివీడు టౌన్లో ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, కార్మిక నాయకులు, రైతు నాయకులు, మరి మొట్టమొదటి వెనుకబడిన తరగతుల సంక్షేమ సంఘ నాయకులు అయినటువంటి సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణ పార్టీలకు అతీతంగా చేసుకుంటే, మరి ఆ కార్యక్రమానికి అతిథులుగా పార్టీలకు అతీతంగా వచ్చి హాజరైనందుకు తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీ సొంత మీడియా, సొంత సోషల్ మీడియా ఆ కార్యక్రమంలో పాల్గొన్న మరి పలాస శాసనసభ్యురాలు శిరీషమ్మ గారిని, ఆ నూజివీడు ఎమ్మెల్యే మంత్రి గారు అయినటువంటి పార్థసారథి గారిని రెండుసార్లు మచిలీపట్నం ఎంపీగా చేసి ఇప్పుడు ఆర్టీసీ చైర్మన్గా ఉన్న కొనగాళ్ళ నారాయణరావు గారిని సొంత సోషల్ మీడియాలో ఫేక్ ఐడీలతో సోషల్ అరాచకం చేసి దారుణంగా తిట్టించడాన్ని మేము ఖండిస్తూ, మా ఆత్మగౌరవానికి భంగం కలిగిందని భావించి ఇది కేవలం కొంతమంది నాయకులకు మీ పార్టీలో నాయకులతో వివరణ ఇప్పించి క్షమాపణ ఇప్పించడం మరి ఇంతటితో అయిపోయిందని మీరు అనుకుంటున్నారు. మేమది మా లచ్చన్న గారికే అవమానంగా భావిస్తూ మరి మా అనైక్యతను మీరు మా నాయకుల చేత క్షమాపణ చెప్పించే స్థాయికి వచ్చినందుకు ప్రాయశ్చితంగా మరి మన వైకే గారి ఆధ్వర్యంలో ఇరవై తొమ్మిదవ తేదీ ఎక్కడైతే మాకు అవమానం జరిగిందో అక్కడే పాలాభిషేకం చేస్తాం. రాష్ట్ర వ్యాప్త లచ్చన్న గారి విగ్రహాలన్నిటికీ పాలాభిషేకం చేస్తాం. లేని చోట చిత్రపటాలకి చేయాలని నిర్ణయం తీసుకున్నాం. ఈ సమస్యను మీరు తక్కువగా అంచనా వేయకుండా వెంటనే లచ్చన్న గారికి క్షమాపణ చెప్పాలి. మీరే స్వయంగా పాలాభిషేకాలు చేసి మరి బీసీల ఆత్మగౌరవానికి భంగం కలగకుండా మేమున్నామని నిరూపించుకోవాలి. లేదంటే మీరు బీసీలని అణిచివేతకి, సామాజిక రాజకీయ అణిచివేతకు పూనుకుంటున్నారని మేము భావించి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.